బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా వద్దు తక్కువ డబ్బులు ఎక్కువ వడ్డీ ఎందుకు సింపుల్ గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి జర్మన్ టెక్నాలజీ ప్యూరిటీ చెక్ బెస్ట్ ఆన్లైన్ రేట్ లో అమ్మి టూ మినిట్స్ లో క్యాష్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ప్రశాంతంగా ఉండండి ఫర్దర్ గా బిఆర్ఎస్ వాళ్ళు పిచ్చి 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 తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు చూపిల్స్ నా ప్రాంతం ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషుల్ని కొడతాం తగల అంటే మీరు కాదుగా మీ భాషను కూడా గల్లీలకైనా బయటకు పోలేరు అని చెప్పి తెలియదు అనవసరంగా పర్సనల్ గా టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేసే ఉద్దేశంతో వస్తే మాత్రం ఎవడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీ దాటరు చూడదు ఆయన కుల్లం బిడ్డ నేను బిడ్డకుంటే జూపు నుంచి బయట వెళ్ళే అయ్యే జాగిరాడు జాగిరా ఏంటి ఏం మాట్లాడుతున్నాను అంటే పోలీసు ఏం చేస్తున్నారు మరి ఎక్కడ పోయినరు పోలీసు వాళ్ళు ఎందుకు సోముట్ట కేసులు విస్టర్ చేస్తారు ఎందుకు మరి ఫైన్ ఆర్ట్స్ సిక్స్ క్రిమినల్ ఇంటిమిటేషన్ బుక్ చేయండి కేసు ఆయన మీద మేము దలుచుకుంటే జైలుకి వెళ్ళి ఈ జూబ్లీట్స్కి వెళ్ళి బయట పోలేము అంటే మరి ఆయన చూసుకుంటూ కూర్చున్నారు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళే మబ్ల మొత్తం కూడా ఈ నవీన్ యాదవ్ కు వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు మరి బీజేపీ ఎక్కడ పోయినారు బీజేపీ వాళ్ళు నవీన్ యాదవ్ ఇద్దరు కలిసి ప్రచారం చేస్తూ ఉన్నారు కుల్లం కులా అర్థమవుతున్నది అందుకొరికే మళ్ళొకసారి మేము ఇప్పుడు తెలంగాణ పైలో ప్రత్యేకించి జుబ్లీల్స్ నియోజకవర్గంలో చెప్తున్నాం మీరు ఇప్పుడే వీళ్ళు ఓటు వేయకముందే అసెంబ్లీకి ఫోటో ఇంత రవడీజన్ చేస్తూ ఉన్నారు అసెంబ్లీకి పోతే రోజు వాళ్ళ ఇంటి ముగటే లైన్ కట్టాల్సి ఉంటారు వీళ్ళ పైల వచ్చి మన బస్సులు అలా ఇంతమంది ఒక మహిళ మేము తిరుగుతూ ఉంటాను సార్ దయచేసి సీసీటీవీ కెమెరాలు పెట్టండి ఇక్కడ గుండాయిజం పెట్టండి కేసీఆర్ గారు పోయినప్పటి నుంచి గుండాజాయి అని చెప్పి అంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రజలు ఎంత అభద్రత బాగుంది మరి ముఖ్యంగా మహిళలు ఎంత అభద్రత బాగుంటున్నారు అందుకొక ఈ గుండాగిరి పోవాలన్నా ఈ దౌర్జన్యం పోవాలన్నా కార్ గుర్తికే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి మీరు చూస్తున్నారు బోరబండ ఇదే బోరబండ సర్దార్ అనే ఒక వ్యక్తి బాబా ఫసీద్దీన్ ఆయనకు ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మీ ఇంట్లో గంజాయి పెట్టాలన్నారా అని అంటారు ఇంట్లో గంజాయి పెట్టాలన్నా అని ఒక మహజీ కార్పొరేటరు ధమ్కి ఇస్తున్నాడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఆయనకు గవర్నమెంట్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి రేపు వీళ్ళందరూ కూడా రేపు మన నెలల్లో పెట్టేది గంజాయి తిండి కాదు పెట్టేది కేసీఆర్ గారు తిండి పెట్టారు కేసీఆర్ గారు కేసీఆర్ టిట్లు ఇచ్చిండు కేసీఆర్ గారు వీళ్ళందరి జీవితాలు బాగుండాలని ఉద్యోగాలు ఇచ్చి ఇంట్లో ఇచ్చిండు రైట్ సో వీళ్ళు ఏం చేస్తున్నారు మన నెలల్లో గంజాయి పంపించి బిడ్డ నీకు ఎన్డీపీఎస్ కింద కేసు పెడతాం గంజాయి కేసు పెడతాం అంటున్నారు ఎక్కడ పోతున్నది